మనసంతా జన్నంగా తిరుపతి కన్న జడాలేద్దామా గౌరుకు.
తిరుపతి కన్న జడాలేద్దామా దేవునికి.
లేనప్పుడు రాజా సారంగుడా, రరదా పరదా రాజా సారంగుడా, ఇంత కష్టమైతే నీ రాజా సారంగుడా. ఈ గడ్డైతే వీకినాం రాజా సారంగుడా.
రాజా సారంగా.
రాజు లేనప్పుడు రాజా సారంగుడా, రరదా పరదా రాజా సారంగుడా.
ఉప్పలవ్వ అయితే జింకు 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 ఏయ్ అనేది.
బంగారి స్వరూపమా.
బంగారి స్వరూపమా.
పాలు దాగుదురావే బంగారి స్వరూపమా.
పాలు దాగుదురావే బంగారి స్వరూపమా.
బంగారి స్వరూపమా, పాలు దాగుదురావే బంగారి స్వరూపమా.
బంగారి స్వరూపమా, పాలు దాగుదురావే బంగారి స్వరూపమా.
గరాడి నన్నచ్చి అరాడి చేసో బంగారి స్వరూపమా.
పాలు దాగుదురావే బంగారి స్వరూపమా.
పాలు దాగుదురావే బంగారి స్వరూపమా.
పాలు దాగుదురావే బంగారి స్వరూపమా.
గరాడి నన్నచ్చి అరాడి చేసో బంగారి స్వరూపమా.
పాలు దాగుదురావే బంగారి స్వరూపమా.
పాలు దాగుదురావే బంగారి స్వరూపమా.
పాలు దాగుదురావే బంగారి స్వరూపమా.
అడికా తోడుగా నిన్ను ఎవరు పెంచిరా కానీ, అడికా తోడుగా నిన్ను.
బంగారి స్వరూపమా.
పాలు దాగుదురావే బంగారి స్వరూపమా.
ఎడకా తోడుగా నిన్ను ఎవరు పెంచురా కానీ, ఎడకా తోడుగా నిన్ను.
బంగారి స్వరూపమా, పాలు దాగుదురావే బంగారి స్వరూపమా.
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 ఏమాయ్, పాడవరా ఒక పాట?
గౌరుకు అల్లియ పూల జడలేద్దామా గౌరుకు. మంగళగిరి గిరి గిరి మనసంతా జందంగా అల్లియ పూల జడలేద్దామా గౌరుకు, అల్లియ పూల జడలేద్దామా గౌరుకు. తిరుపతి కన్న జడలేద్దామా గౌరుకు, తిరుపతి.